దేవాది దేవవు దేవాది దేవవు దీనదయాల కాపాడదు మమ్ము పరమాత్మ రూపా. కనకాక్షుడని ఏటి ఘనరాక్షసుండో బ్రహ్మను గూర్చి ఘోర తపము కావించే ఆ బ్రహ్మవరములో బాగుగా ఇచ్చే అధిక బలాఢ్యుండు ఆ రాక్షసుండో సతిసేతను బట్టి సురుల నరిమి నరికనయ్యా అది వినగా వెళ్ళి అసురుల దుంచే సురులను రక్షించి తిరిగి వచ్చి తినే గరుడాద్రియందున నివసించువాడా.
ముత్తనయ్యా వసించువాడా
ఆహా నరసింహాదే నా పేరు వినరా,
దేవుడే నరసింహదేవుడే నా పేరే వినరా.
ద్వారక ఇప్పటికైనాను నా యొక్క వృత్తాంతం తెలిసి ఉన్నది ఏమయ్యా?
స్వామి. అవును, చాలా చక్కగా తెలిసి ఉన్నది. కానీ తండ్రి, మీరు ఏ ఏ యుగమున ఏ ఏ అవతారాలు దాల్చితురో విని ఆనందించాలని ఉన్నది తండ్రి.
ద్వారక, ఏమంటివి?
స్వామి.
నేను ఏ ఏ యుగంబున ఎటువంటి దుష్ట శిక్షణ కావించినాను, ఎటువంటి దుర్మార్గం సంహరించినాను చెప్పమందువా?
అవును అవును తండ్రి,
అలాగే చెప్తుందా, ఆలకింపబోయా.
అలాగనే స్వామి.
శభాష్. వినరోరి ఓ ద్వారా పాలా
నీకు
పూన శిలా.
ఓరి ఓదరా పలా నీకు విన్నవించదగునాశిలా
అవురా కనరోరి నా
గణపు ప్రజలుడాను
ఆహా కనరోరి నా
రాను
కనకాక్షాని నేను
ఓరి ఓదరా పలా నీకు విన్నవించదగునాశిలా.
ఆలకింపబోయా ద్వారక. ద్వారక, త్రేతాయుగమందున కనకాసురుడనే రాక్షసుడు బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు గావించి మరణమే లేకుండా వరాలు పొంది దేవాది దేవతలను ఋషులను మునులను అందరినీ హింసిస్తూ బాధిస్తూ ఉండగా ముక్కోటి దేవతలు నా వద్ద చేరి వేడుకొనగా అటువంటి సమయాన వెళ్ళి ఆ దుర్మార్గుడైన కనకాసురుడనే రాక్షసుని సంహరించి దేవతల కష్టాలన్నీ నివారించి వచ్చినానయ్యా ద్వారక.
స్వామి. ఆహా, అవును, కాయించి పొంది, అవును, ఉండగా చేరి వేడుకొనగా సంహరించి, అవును తండ్రి.
ఆ త్రేతాయుగము అంతటితో సమాప్తము కాగా ఇంకా చెప్పేద హాలకించు.
అవును స్వామి, అలాగనే తండ్రి.
శ్రీరామ నైతే నేను సీతాను పెండ్లాడి తినే.
చంద్రుడా శ్రీరామచంద్రుడానైతే ఆ నేను సీతాను పెళ్ళాడి తిని
అవునా భూరి పరాక్రమ
రమా బుద్బల హితులను
భూరి పరాక్రమ సురుల రావణ సురుల
హరి ఓ నరపలా
బాలక
నీకు విన్నవించద గుణశిలా.
అవునే.
స్వామి, అవును,
కృతయుగమందున శ్రీరామచంద్రుడే జన్మించి సీతాదేవిని పరిణయమాడి తండ్రి ఆజ్ఞ శిరసావహించి పద్నాలుగు సంవత్సరాలు వనవాసమును కావించి ఖరదూషణాది రాక్షసులను రావణాది కుంభకర్ణాదులను సంహరించి ఆ యొక్క రామావతారం కూడా సమాప్తమై ఉన్నది.
జన్మించి ఆడి వహించి కావించి అవును సంహరించితిరి. అవును స్వామి,
ఇంకా చెప్పదా హాలకింపవయ్యా బాలక.
అలాగనే తండ్రి.
వసుదేవ
సుతుడానే
నైతే తల్ల
వారిజనే తులా కుడికి దేవసుతుడానే నైతే వారిజనే తులా కొడికి
అవునా సహాయ
అసుల రాజుల బట్టి
సహాయ కంసుల్ని పెంచినే
హరి ఓ నరపలా
బాలక
నీకు విన్నవించద గుణశిలా.
బాలక ద్వాపరయుగమందున గోపాలకృష్ణుడై జన్మించి పదహారు వేల మంది గొల్లభాములతో సరసాలాడి కంసుడు, జరాసంధుడు, వక్రదత్తుడు, శిశుపాలుడు ఇటువంటి మూర్ఖులందరినీ సంహరించి మహాభారతాన్ని నడిపించి కృష్ణ శిక్షణ కావించి శిష్టరక్షణ కూడా జరిపించిందయ్యా బాలక.
స్వామి, అవును, జన్మించి ఆడి అవును అవును ఆహా అవును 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 తండ్రి,
ఆ ద్వాపరయుగము కృష్ణావతారము సమాప్తమై ఉన్నది.
అయినే ఉన్నది.
ఇంకా చెప్పేద ఆలకింపుము.
అలాగనే తెలపండి తండ్రి.
పదునాలుగు లోకాలే
వలచితే
నేను కరుడాద్రియందున చేరితే ఆహా అవునా ధావ వరులతో కూడితే. ఓయ్ ద్వారక, ఈ కలియుగమందున ఏడేడు పద్నాలుగు లోకాలు తిరుగుతూ నన్ను నమ్మిన వారిని కాపాడుకుంటూ రచిస్తూ దేవదేవుడనే పేరుతో పూజలు అందుకుంటూ ఈ కలియుగమున నేను కాలం గడుపుతున్నానయ్యా ద్వారక.
స్వామి కాపాడుకుంటూ అందుకుంటూ అవును తండ్రి,
ఇప్పటికైనాను నేను ఎవరినో నా వృత్తాంతం ఏమిటో సర్వము నీకు తెలిసి ఉన్నదా ఏమి?
చాలా చక్కగా తెలిసి ఉన్నది. కానీ మరి మీ యొక్క నామాంకితం చెప్పిన ఆలకించదను తండ్రి.
ద్వారక, నా చరిత్ర అంతయో తెలిసి ఉన్నదే గాని ఇంతకు నా పేరు ఇంకా తెలియదంటున్నావా?
అవును అవును స్వామి.
అలాగే చెప్పేదా హాలకింపవయ్యా ద్వారక. ఆహా దేవా నరసింహదేవా భగత ఔరౌర ద్వారకా దేవా నర దేవదేవుడను వింతగా దేవుడను దీనుడు కాసిన పావుట జనముల వరముదయారుడ ద్వారక ఆహా ఆహా వారి నానుడా. ద్వారక, నా పేరు ఈ కలియుగమందు దేవదేవుడనే పేరు ఒకటే కాకుండా వారి వారి దేశాలలో, వారి వారి రాష్ట్రాలలో, వారి వారి మండలాలలో, వారి వారి జిల్లాలలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అని, కదిరి నరసింహస్వామి అని, తరిగొండ నరసింహస్వామి అని, యాదగిరిగుట్ట నరసింహస్వామి అని పలు విధములుగా నన్ను శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అని పేరు పెట్టుకుని ప్రపంచమంతయు పూజలు నడిపిస్తూ నన్ను నమ్మిన వారిని కాపాడుకుంటూ ఈ కలియుగమంతా నరసింహదేవుడిని పిలుస్తున్నారయ్యా ద్వారక.
అవును స్వామి. అనియు అని శివ అవును స్వామి. ఆహా పేరు పెట్టుకొని అవును అవును స్వామి. నిజమే స్వామి.
ఇప్పటికైనా నా యొక్క వృత్తాంతము సర్వము తెలిసి ఉన్నదా నీకు?
ఆహా సర్వము తెలుసుకున్నది తండ్రి.
సంతోషం అయినయ్యా ద్వారక.
అవును స్వామి.
కానీ మన గరుడాద్రి రాజ్యమందున బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు ఈ నాలుగు మతముల వారు కులమత భేదాలు లేకుండా ఒక తల్లి బిడ్డల వలె కలిసి మెలిసి హాయిగా ఉన్నారేమయ్యా ద్వారక.
అవును అవును అందరూ బాగానే ఉండారు. ఈ కమలం ఏమో అయిపోయి చచ్చేట్లుంది, అర్థం కాలే నాకు. కిందకు వాలిపోతుంది రాను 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 రాను, ఏమైపోతుందేమో.
ఆయన ఆయనకు నరసింహదేవుని మీద భక్తి లేదు.
కరెక్ట్గా చెప్పినావు స్వామి. భక్తుడి ఎట్లుంది అమ్మా స్వామి?
ద్వారక సుఖమా మన రాజ్యమెల్ల సుఖమా, ఔరౌర ద్వారక సుఖమా మన రాజ్యమెల్ల సుఖమా. రాజ్యమెల్ల సుఖమా ఔరౌర ద్వారక సుఖమా మన రాజ్యమెల్ల సుఖమా. సుఖము నేటి మన మకుట మాన్యములు సుఖము నేటి మన సుఖము నేటి మన సుఖము నేటి మన ముక్త మాన్యములు కలలంతా మన మంత్రదారులు. నాట్యమాడుటే చరణ సాధకులు, నాట్యమాడుటే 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 చరణ సాధకులు వర్గం మన బ్రాహ్మణ. ద్వారక మన రాజ్యమందున జీవరాశులు కూడా జాతి వైరం లేకుండా పులి గోవు ఒక్కరేవున నీళ్లు త్రాగుతున్నాయా? పాము ముంగిసలు కలిసి ఆడి తిరుగు కలిసి మెలిసి తిరుగుతున్నాయా?
అలాగనే తిరుగుతున్నాయి తండ్రి,
పులి మేక అన్నీ ఒక్కరేవుని తిరుగుతున్నాయి కదా.
తాగుతున్నాయి తండ్రి.
సంతోషముగా ఉన్నదయ్యా ద్వారక.
అవును స్వామి.
మన పరిపాలన చాలా సుఖముగా ఉన్నదన్నమాట.
అవునవును.
కానీ నా యొక్క సింహాసనం వజ్రవైఢూర్య నీల గోమేదిక మకరత మాణిక్యాలతో చిత్రమైన చిత్తారు ముగ్గులతో అలంకారము చేయబడి ఉన్నదేమయ్యా ద్వారక.
అవును అవును, చాలా చక్కగా అలంకారం చేయబడినది స్వామి.
మన సభామందిరమునకు మన మన ప్రజలైన అన్నదమ్ములు, అక్క చెల్లెండ్లు, తల్లిదండ్రులు, కళాకారులు, వృద్ధులు, పండితులు, బ్రాహ్మణోత్తములు యావన్ మంది ఈ సభ కూడి ఉన్నదేమయ్యా ద్వారక.
ఆ పిల్లల్ని ఆడ చంపేస్తావేమో నువ్వు. ఆహా, యావన్ మంది సభ చేరి ఉన్నారు తండ్రి.
మహా సంతోషముగా ఉన్నది.
అవునవును,
కానీ నేను కొంతసేపు ఆ సింహాసనంపై ఆసీనుడయ్యేదను. నీవు మన ప్రజలు ఎవరెవరు ఏ కష్టాల్లో ఉన్నారో అడిగి విచారించుకుని వచ్చి నాతో విన్నవించవలేదు.
అలాగనే వెళ్ళించదును తండ్రి.
సంతోషమయ్యా ద్వారక. కొలువు శృంగారమయ్యున్నాడు నరసింహదేవుడు, కొలువు శృంగారమయ్యున్నాడు. కొలువు కోటమున కొలువు కోట కొలువు కోటమున పుష్పముదిగో హరుగుట ధర్మం చేయుట కొరకై నారీ గంధర్వాసకు నామాలే వయ్యారి తెలియ దేవి పాదాల చెంత చేరా. ఆహా ఆహా ఆడక మరి మరి ఆడక మరి మరి కోటిన కాంతులు మేటి కిరీటం జగజగ మెరియ. ఆహా ఖండిత మణిమణి కుంభయ కాంతులు కంటికి కంబుగ మినుగుల ఒప్పున నరసింహదేవుడే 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 ద్వారక అతి శీఘ్రముగా విచారించండి. అవును స్వామి.
బాల బాధ దేవరామి మేము చెప్పుదు.
మేము చెప్పదు బాలదేవరా, మేము చెప్పదు.
అడుగు పందులంటావా పాలుగుండబోయా,
అడుగు మందులంటావా యాలముండవాయా?
దుక్కు దుక్కి అడవులన్నీ నాశనమ్ము చేసిన ఈ దేవరా, అయ్యో దేవరా, అయ్యో దేవరా నేనేమి చెప్పుదు, మృగాల బాధ దేవరా నేనేమి చెప్పుదు.
చెప్పదు
ఏడ్చుంటాను రాముడా,
ఏమి రాయు
బాగుండవేమిరా?
బాగుండరా?
అమ్మ నాయన చచ్చిపోయినట్టు కదరా. అయ్యా ఒరే, నేను అప్పు సప్పు చేసి పంటలు వేసినారా, పంటలు ఏం వేసినారో తెలిసిన?
ఏమేసినవరా?
ఏడు ఎకరాల తోట ఎర్రగట్లు వేసింటే, ఏడు ఎకరాల తోట, ఏడు ఎకరాల తోట అడుగు మందులన్నీ నాశనము చేసిన ఈ దేవరా, అయ్యో దేవరా, అయ్యో దేవరా నేనేమి చెప్పుదు, మృగాల బాధ దేవరా నేనేమి చెప్పుదు. అప్పు సప్పు చేసి ఏడు ఎకరాలు వేస్తేనే అడవుల నుండి అడవు పందులు వచ్చినాయా, జంగులు వచ్చినాయా, గట్లన్నీ మిగిలి ఆకులన్నీ మేసేసినాయి నాయనా.
ఒరేయ్ ఒరేయ్, ఏడు చేస్తాను ఏడు చేస్తాను చెప్పండి ఇప్పుడు.
ఓయ్, ఏం తిరుగుతా వద్దు.
యాను ఊరుకుంటా ఏమైందిరా?
నా బాధ ఎవరు చెప్తావురా? చెప్తాగరా.
ఏమన్నా అట్లే చచ్చిపోయావా అన్న?
ఒరే
చేస్తున్నానా గోండా తగ్గేసినావా?
చెప్తాగరా.
ఇది మాత్రం కాదు.
ఒరా, నా పెళ్ళం వడ్డాలు కట్టి తెచ్చింది. వడ్డాలు తెచ్చి ముక్కు పుడక రెండు ఎత్తుకు పెట్టేసిన. పెట్టి ఏర్పాటు పెట్టి తెచ్చిన మూడు ఎకరాల తోట ములుపు గట్టలేసింటే,
ముక్కు పొల్లలు మూడు ఎకరాల తోట మునుపు గట్లు వేసింటే, మునుపు గట్లు వేసింటే
మూడు ఎకరాల తోట ములుపు గట్ల ఆకులన్నీ తినేసి కళ్ళ దేవరా పురు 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 దేవరా. అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్య.
మెట్టుతో కొట్టా సరే రైతు గీతలు నా కొడుకు అట్లే.
ఏడు సైనన్నా చెప్పేయండి, నాకు గమ్మున మలుగుతుంది.
మేము అట్లా చెప్పలేము నా కొడుకు దగ్గర రమ్ముంటే తెలుసు అట్లే. నువ్వు బట్టలు పెట్టింది నీకు తెలిసింది నా కొడుక. మా అమ్మ మా నాయన చచ్చిపోయిన పొద్దు కూడా ఇట్లా ఏడ్చింది నా కొడుక నేనా.
అవా.
పడతా పెడితే అట్లా చూడరా, మన బాధలన్నీ తీరాలంటే జిప్పేసుకోండి చూసుకో. ఈ ఈ గరుడాద్రిపురం వెళ్తున్నటువంటి నరసింహస్వామి భార్య అయిన గరుడాద్రిపురం వెళ్తున్న నరసింహస్వామి చెంతకు వెళ్ళి మన బాధలన్నీ చెప్పుకున్న ఆ పరమాత్ముడు మనను గడ్డనేసుడు. లేకపోతే ఈ శామినాకి పొద్దు ఉర్రి పెట్టుకోవడం మనం. అదరా సద్ద పంట కాడ మా సిద్ధమ్మను కాపలా పెట్టింటే ఎలుముకుంటే వచ్చిందో అరుగు పందే వచ్చిందో సద్ద పంట వదిలేసి మా ఎవరిని ఎక్కువ నిలిపినాయినా.
ఒరే, మీ ఎవరి తగ్గిపోయింది అనుకుని బాధ ఎడతాడు.
అదే ఒరే స్వామి చెప్తాడా దొజుడా, ఆ దేవదేవ పరంధామని వేడుకుంటూ పోదాం పదరా. అదిగో కనలేరా కమల కాంతుని, అదిగో
కనలేరా
చక్రధారుని, అదిగో కనలేరా భక్త పరిపాలకుని. నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ. దీనవనని దివ్య స్వరూపము, దీనవనని దివ్య స్వరూపము, మూర్తుల మదిలో దయగల దేవా. మూర్తుల మదిలో దయగల దేవా, ఏ నారాయణ ఎటు చూసినను, ఏ నారాయణ ఎటు చూసినను, రూపమే కావాలో చేత. నారాయణ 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 లక్ష్మీనారాయణ నారాయణ హరి నారాయణ. పాపాత్ముల మది పరికింపరుగా, పాపాత్ముల మది పరికింపరుగా, నీపై మోహము వైరము భూమి. నీపై మోహము వైరము భూమి, ఏ నారాయణ ఎటు చూసినను, ఏ నారాయణ ఎటు చూసినను, రూపమే కావాలోకేశ. నారాయణ హరి నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ హరి నారాయణ. దేవదేవ పరమధామ నరసింహస్వామి పాహిమా పాహిమా పాహి.